Hi, good morning. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. పువ్వులు మనం దేవుడికి సమర్పించే పవిత్రమైన అర్పణ. పువ్వు యొక్క ప్రతి రేకు, ప్రతి సువాసన మన భక్తిని దేవుని మీద తెలియజేస్తుంది. అలాగే మన ప్రేమను కూడా తెలియజేస్తుంది. ఈరోజు ఈ పువ్వులకి ఒక ప్రత్యేక అర్థం ఉంది. ఎందుకంటే ఈరోజు స్వాతంత్ర దినోత్సవం కాబట్టి. మన దేశం కోసం తమ ప్రాణాలను అర్పించిన వీరులందరికీ మనం దేవునికి అర్పించే పువ్వులన్నీ చేరుతాయని నా నమ్మకం. ఈ పువ్వులు కేవలం పువ్వులు కాదు, వాళ్ళ జ్ఞాపకాలు, వాళ్ళ గౌరవానికి చిహ్నం. మనం వాళ్ళకి తెలిపే ఒక కృతజ్ఞత. ముందుగా వీరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన స్వేచ్ఛ కోసం పోరాడిన ప్రతి ఒక్క వీరుడికి ఈ పువ్వు చెందుతుంది అని నమ్ముతున్నాను. ఈరోజు మనం పువ్వులు దేవుడికే కాక ఈ భూమి తల్లి స్వేచ్ఛ కోసం రక్తం చిందించిన వీరులందరికీ చెందుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.